నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జనవరి 21, 2026 బుధవారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయం ఉదయం 6:53, సూర్యాస్తమ సమయం సాయంత్రం 6:01. తిథి తదియా రాత్రి 2:45 వరకు, తదుపరి చవితి తిథి ప్రవేశము. ఈరోజు నక్షత్రం మనకి ధనిష్ట మధ్యాహ్నం 1:47 వరకు, తరువాత శతభిష నక్షత్ర ప్రవేశము. వర్జము రాత్రి సమయంలో 9:18 నుంచి రాత్రి 10:56 వరకు. దుర్ముహూర్త సమయం మధ్యాహ్న సమయంలో 12:05 నుంచి మధ్యాహ్నం 12:49 వరకు. యమగండ కాలం ఉదయం 8:16 నుంచి ఉదయం 9:40 వరకు. బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున 5:17 నుంచి తెల్లవారి 6:05 వరకు. ఈరోజు అమృత ఘడియలు లేదు, అభిజిత్ ముహూర్తం కూడా లేదు. ఇది నేటి పంచాంగం. నమస్తే. జనవరి 21, 2026 బుధవారం నాటి పంచాంగం ప్రకారము గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు, సూచనలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మనము గ్రహస్థితులు చూద్దాము. ఈరోజు గ్రహస్థితులు మనకి సూర్యుడు మకర రాశిలో ఉండడం మూలంగా కర్తవ్య భావము, కఠినమైన నిర్ణయాల మీద ప్రభావం చూపిస్తాడు. చంద్రుడు ధనస్సు రాశిలో ఉండడం మూలంగా ఆశ, ఆలోచనలు విస్తృత పరిధిలో ఎక్స్పాన్షన్ వేలో ఎక్కువగా ప్రభావం చూపిస్తుంటాడు. కుజుడు ధనస్సులో ఉండడం మూలంగా తొందరపాటుతనము, ధైర్యము వీటి మీద ప్రభావం చూపిస్తాడు. బుధుడు మకరంలో ఉండడం మూలంగా లెక్కలు, కర్మకి కర్మ, మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్టుగా, పంచుకు పంచు, మంచుకు మంచి అనే తెలుస్తుంది కదా మనకి. అలాగే శని భగవానుడు లెక్కకి లెక్క ఇచ్చేస్తూ ఉంటాడు. దాంతోపాటు వ్యూహాలు, మన ప్లాన్స్ కూడా మంచివైతే సక్సెస్ఫుల్గా ఉంటాయి. చెడు వ్యూహాలు, చెడు ప్లాన్స్ ఉంటే కనుక దాని ఇంపాక్ట్ కూడా చక్కగా లెక్కలు కట్టి ఆ చెడుకు చెడు ఇచ్చేస్తూ ఉంటాడు. అయితే గురువు మీనంలో సంచారం చేస్తూ ఉండడం మూలంగా దైవ కృప అంతర్ముఖంగా, అంటే మన ఇన్నర్ వాయిస్ అన్నమాట, అంతరాత్మ మనని హెచ్చరిస్తూ ఉంటుంది ప్రతి అంశంలోనూ, మార్గదర్శనం చేస్తుంటుంది, అంటే గైడ్ చేస్తూ ఉంటుంది అనమాట. దాన్ని మనం ఫాలో అవ్వకపోతే చెడు మార్గంలోకి వెళ్తాము. దాన్ని కనుక మనం ఫాలో అయినట్టయితే మంచి మార్గంలోకి వెళ్తాము. ఎప్పుడైతే మంచి కర్మలు చేశామో శని భగవానుడు ఇచ్చే ఫలితాలు కూడా మంచిగానే ఉండే అవకాశం ఉంది. శుక్రుడు ధనస్సులో ఉండడం మూలంగా ఆనందము, స్నేహాలు, సంతోషాలు, లగ్జరీ లైఫ్ని ఇస్తాడు.
శని భగవానుడు మీనంలో సంచారం చేస్తుండడం మూలంగా కర్మ ఫలితాలను చాలా ఎక్కువ శాతం ఇస్తాడు. అంటే ఒకేసారి గట్టిగా కొట్టకుండా కొద్ది కొద్దిగా కొట్టుకుంటూ, అంటే మీరు చేసినటువంటి ఫలితాన్ని బట్టి చెడు కర్మలు చేసినట్టయితే ఆ ఫలితాన్ని ఒకేసారి కొట్టకుండా అంచెలంచెలుగా తను చేసుకుంటూ శిక్షలు వేసుకుంటూ వస్తాడు. అందుకే శని భగవానుడు మందగమనుడు, చాలా స్లోగా నడుస్తూ ఉంటాడు. మనం అనుభవించే కర్మలకు కష్టాలకు కూడా మన కర్మలే కారణము అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. శని భగవానుడు ఇచ్చే ఫలితాలు అలా అంచెలంచెలుగా ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మంచి కర్మలే చేస్తాము. అయితే రాహువు మీనంలోను కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈరోజు దేని మీద ఈ గ్రహాల యొక్క ప్రభావం పడుతుంది అంటే కనుక ఆలోచన మీద, నిర్ణయం మీద, మీ యొక్క భవిష్యత్తు మీద ఈ యొక్క ఫలితాలు చూపించబోతున్నారు. అయితే ఈ ఫలితాలు 12 రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఒక్కొక్క రాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే మీ కెరియరు, భవిష్యత్తు మీద బలమైన ఆలోచనలు ఉంటాయి. ఇక్కడే ఉండాలా, ముందుకు వెళ్ళాలా అన్న సందేహం మీకు వచ్చే అవకాశాలు కనబడుతోంది. నిర్ణయం మీ మీదే ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వారికి కొత్త బాధ్యతలు లేదా మార్పులు సంకేతంగా కనబడుతోంది. వ్యాపారంలో ఉన్న వాళ్ళకి విదేశ వ్యాపారము, దూర ప్రాంత వ్యాపారం సంబంధాలు లాభాన్ని తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తోంది. అయితే కుటుంబంలో చూసినట్టయితే కనుక మీ ఆలోచనలకు పూర్తి అంగీకారం చెప్తారు. అంటే యాక్సెప్టెన్స్, మీ ఆలోచనలు కరెక్టే అని అందరూ ఆమోదం చేస్తారు. అయితే కొంతమంది కొన్ని కొన్ని ప్రదేశాలలో మీ ఆమోదము సక్సెస్ ఆమోదం ఇవ్వకపోవచ్చు. మీ ఆలోచనలను వ్యతిరేకంగా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఓర్పుగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు సూచన ఏంటంటే కనుక తొందరపాటు నిర్ణయాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ తీసుకోకండి. పరిహారంగా గురువుని పూజించడంతో పాటు గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఈరోజు మీకు సారాంశం ఏంటంటే కనుక దిశ స్థిరత్వము. మీరు ఏ దిశని ఎంచుకుంటారో, దిశ అంటే మన తూర్పు పడమరల దిశ కాదు, మీ ఆలోచన దిశ ఎలా ఉంటుందో అక్కడ స్థిరత్వం ఉంటుంది. మంచి ఆలోచన అయితే అది స్థిరంగా ఉండిపోతుంది. మీ యొక్క చెడు ఆలోచన అయితే అది కూడా స్థిరంగా మీతో పాటు ఉండిపోతుంది. కాబట్టి చాలా కాషియస్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా భావోద్వేగాల మీద అంటే ఎక్కువ డీప్గా ఉండే అవకాశం కనబడుతోంది. సంయమనం పాటించుకునే ప్రయత్నం చేయండి. పాత అప్పులు, బీమా, కుటుంబ ఆస్తి విషయాలు చర్చకు వచ్చే అవకాశాలు కనబడుతోంది. ఎవరికైనా ఇన్సూరెన్స్ వచ్చిందంటే దాని మీద తగాదాలు పడ్డము, నా పేరు రాలేదు, నీ పేరు రాలేదు అనుకుంటూ కుటుంబంలో గొడవలు వచ్చే అవకాశము, లేదా కుటుంబంలో ఆకస్మికంగా ఆస్తులు కలిసి వచ్చినా ఆ మీ మధ్య కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు గొడవలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే పాత అప్పుల మీద కూడా అది ఎవరో చేశారు, అది మీరు తీర్చవలసిన పరిస్థితి వచ్చినట్టయితే కనుక దాని మీద నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు అంటూ కుటుంబ సభ్యుల మీద మధ్య కూడా చర్చలు, గొడవలు, తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో ఎవరో మీ మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది. అంటే మీరు పనిచేస్తున్న ఉద్యోగంలో ఎక్కువగా మీ మీద డిపెండ్ అయిపోతూ ఉంటారు. అలా మీ మీద వాలిపోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంచెం గమనించుకొని వారి బాధ్యతను వారికి అప్పగించే ప్రయత్నం చేయండి. లేదంటే వారి డ్యూటీ కూడా మీరే చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంపత్యంలో లోతైన చర్చలు చేసుకుని నిజాలు బయటపడే అవకాశం, అంటే కొన్ని కొన్ని గుట్లు బయటపడి ఇద్దరి మధ్య, అంటే దంపతులు ఇద్దరి మధ్య తగాదాలు రావడం కానీ, నువ్వు అలా చేసావు, నేను ఇలా చేశాను అంటే రహస్య విషయాలు కానీ తెలియని విషయాలు కానీ బయటపడి తగాదాలు వచ్చే అవకాశము, ఒకంత పరిస్థితులు చేజారే అవకాశం కూడా కనబడుతోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మూత్ర సంబంధిత సమస్యలు, కిడ్నీలు ఫెయిల్ అవ్వడం కానీ, కిడ్నీలు పాడైపోవడం కానీ, ఆపరేషన్స్ కానీ ఇలాంటివి యూరినరీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు హార్మోన్స్ కూడా దెబ్బతినే అవకాశం కనబడుతోంది. ఈ రెండు విషయంలో ఈ రాశిలో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, నెగ్లెక్ట్ చేసుకోకండి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే రహస్యాలు రహస్యంగానే ఉంచే ప్రయత్నం చేసుకోండి. అంటే ఎవరైనా సరే మీకు ఏదైనా రహస్యం చెప్పినట్టయితే కనుక దాన్ని దాచిపెట్టండి తప్ప బహిర్గతంగా చేసే ప్రయత్నం చేయకండి. అది మీ కుటుంబంలో కాదు సుమా, బయట వాళ్ళు ఎవరైనా మీకు చెబితే దాన్ని మీరు గోప్యంగా ఉంచే ప్రయత్నం చేయండి. మీ మీద నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకండి. అయితే పరిహారంగా మీరు లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోవడంతో పాటు సాధ్యమైనన్ని సార్లు ఓం శ్రీం అనే మంత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఈరోజు సారాంశం ఏంటంటే కనుక మీకు లోతు అంటే మీరు చాలా డెప్త్కు వెళ్ళిపోతారు, కానీ ఆ డెప్త్ వెళ్ళేది స్పష్టత ఉంటుంది మీకు. అంటే నేను ఇంత దూరం వెడుతున్నాను, అది క్లారిటీగా ఉంది, ఎలా పడితే అలా వెళ్ళిపోకుండా ఒక పద్ధతి ప్రకారంగా లోతుగా ఆలోచన చేస్తారు. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు సంబంధాల రోజు. సంబంధాల రోజు అంటే పెళ్లి సంబంధాలు కాదు, మీరు రిలేషన్స్ మీద మీ యొక్క ఇంపాక్ట్ ఉండే రోజు అన్నమాట. అయితే జీవిత భాగస్వామి అంటే కుటుంబంలో మీ పార్ట్నరు, భాగస్వామ్య ఒప్పందాలు అంటే బిజినెస్లో భాగస్వామ్య ఒప్పందాలు చాలా కీలకమైన అంశాలు గుర్తుపెట్టుకోండి. అయితే ఉద్యోగంలో కస్టమర్స్ కానీ, అంటే మీరు చేస్తున్నప్పుడు సహోద్యోగులు కానీ లేదా పబ్లిక్ లీడింగ్లో కానీ ఎక్కువగా మీరు స్పెండ్ చేయవలసిన అవకాశము కనబడుతోంది. అవివాహితులకు వివాహాలు కుదరడంతో పాటు ప్రతిపాదనకు కొన్ని కొన్ని అంటే మీ సంబంధం సక్సెస్ అవుతుంది మాకు, మీ సంబంధం చేసుకుంటాము, ఇలాంటి ప్రతిపాదనలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటు ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక నడుముకు సంబంధించి కిడ్నీలకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. సూచన ఏంటంటే కనుక మీ మాటల్లో నిజాయితీ ఉండాలి.
అబద్ధపు మాటలు తెలిసిపోతాయి. ఏది ఫ్రాడ్ చేస్తున్నాము లేదా అంటే మోసం చేస్తున్నాము, కపటంగా మాట్లాడుతున్నామన్న అంశాలు మన మాట ద్వారా తెలిసిపోతుంది. హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నారా లేదా ఎవరి కోసమో మాట్లాడుతున్నారా, కన్నింగ్తోనా అనే విషయం తెలుస్తుంది. కాబట్టి మీ మాటల్లో నిజాయితీ, పరిపూర్ణత, మెచ్యూరిటీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. అయితే పరిహారంగా దుర్గా అమ్మవారి ఆ స్తోత్ర పారాయణ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. ఈరోజు సారాంశం ఏంటంటే మీ యొక్క రిలేషన్స్ని ఎలా మెయింటైన్ చేసుకుంటారో అదే మీకు ఈరోజు మార్గదర్శకంగా ఉండబోతుంది. అంటే ఫ్యూచర్కి హెల్ప్ అవుతుందన్నమాట. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న పనులు కూడా మీకు పెద్దవిగా అనిపిస్తాయి అన్నమాట. అలా కాకుండా చిన్న పనిని చిన్నగానే అనుకుని భావించుకుని చేసుకోండి. కానీ మీరు బాధ్యతతోనే ప్రయత్నాలు పూర్తి చేస్తారు, పనులు కూడా నిర్వహిస్తారు. కానీ టెన్షన్ అనేది పెట్టుకోకండి. ఉద్యోగంలో టైం మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యము. మిమ్మల్ని బట్టి మిగతా వాళ్ళు ఫాలో అయ్యేటట్టుగా చూసుకోండి. ఆ టైం మేనేజ్మెంట్ మీరు కనుక అలవాటు చేసుకున్నట్టయితే ఉత్తరోత్తర మీరు చాలా స్పెషల్గా గుర్తించబడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో మీ యొక్క అలసట, మీరు పడే టైర్డ్నెస్, ఒత్తిడి అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ అలాంటప్పుడు మీరు కోపంగా చెప్పకుండా మృదువుగా చెప్పే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్యం పరంగా చూసినట్టయితే కనుక కడుపుకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు చాలా ఎక్కువ శాతం కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అవసరమైతే డాక్టర్ పర్యవేక్షణకు వెళ్ళండి. మీకు చెప్పదగిన సూచన, మీ శరీరాన్ని అస్సలు నిర్లక్ష్యం చేసుకోకండి. పరిహారంగా ఈరోజు యథాశక్తి మీరు అన్నదానం చేసుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఈరోజు ఓవరాల్గా మీ యొక్క సారాంశం ఏంటంటే కనుక శ్రమ is equal to ఫలితము. మీరు ఎంత శ్రమ చేస్తారో అంత ఫలితం వచ్చేటట్టుగా గోచరిస్తున్నది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆనందము, సంతోషము, ఉల్లాసంగా ఉండడము, చక్కగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ శాతం కనబడుతున్నాయి. అయితే క్రియేటివిటీ కూడా మీలో చాలా ఎక్కువ అయ్యే అవకాశం గోచరిస్తోంది. పిల్లలు, ప్రేమ, హాబీలు ఇలాంటి మీ ఏవైనా అలవాట్లు మీ మనసుని సంతోషపెట్టేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగంలో మీ టాలెంట్ని ప్రదర్శించేందుకు అవకాశాలు, గతంలో మీరు చేసిన కఠినమైన బాధ్యతాయుతమైన పనులకు మంచి గుర్తింపు వచ్చే అవకాశము ఈరోజు గోచరిస్తున్నది. కుటుంబంలో శుభవార్త వింటారు. ఆకస్మిక ధనప్రాప్తి గోచరిస్తున్నది. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక గుండెకు సంబంధించి, రక్తపోటుకు సంబంధించిన అంశాలలో మీకు చాలా తీవ్రమైన ఇబ్బందులు గోచరిస్తున్నాయి. అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి. లేదంటే ప్రాణానికి ప్రమాదం అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక అహంకారాన్ని దూరం పెట్టండి. మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఇంక్లూడింగ్ కుటుంబంలో కూడా మీరు అహంకారాన్ని దూరం పెట్టండి ఈరోజు. అయితే పరిహారంగా మీరు సూర్యనారాయణమూర్తి స్తోత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. మాకంత టైం లేదు అని అనుకున్న వాళ్ళు ఓం సం సూర్యాయ నమః అనే స్తోత్ర మంత్రాన్ని కనుక 108 సార్లు చదువుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. ఈరోజు సారాంశం మీకు ఏంటంటే ఆనందం is equal to ఉత్సాహం. మీరు ఎంత ఆనందంగా ఉంటారో అంత ఉత్సాహంగా ఉంటారు, ఎంత ఉత్సాహంగా ఉంటారో అంత ఆనందంగా ఉంటారు. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఇంటి వ్యవహారాలు ప్రధానంగా ఉంటాయి. దీంతో పాటు ఇల్లు, వాహనము, తల్లిదండ్రుల విషయాలు కొంత ముందుకు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే కొనుగోలు చేయడము, వారి ఆరోగ్యం బాగుండడము. అయితే ఉద్యోగంలో చూసినట్టయితే కనుక ఫోకస్ మీకు తగ్గుతుంది, తప్పు కాదు. శ్రమ వల్ల కొంత తగ్గే అవకాశం ఉంది. అయితే ఇది తాత్కాలికంగానే ఉంటుంది తప్ప లాంగ్ టర్మ్లో అయితే ఉండే అవకాశం లేదు. దాన్ని మీరు వెంటనే రికవరీ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక లంగ్స్, ఛాతీ, జలుబు, కొంత కఫానికి సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సూచన అయితే ఏంటంటే కనుక కుటుంబానికి కొంత సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా ఈరోజు మీరు ఇంట్లో తూర్పు దిశలో కానీ లేదా తులసమ్మ వారి దగ్గర కానీ మీ చేత్తో మీరు దీపాన్ని పెట్టండి. స్త్రీలైనా పురుషులైనా సరే మీ చేత్తో మీరు దీపాన్ని పెట్టినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. ఈరోజు సారాంశం ఏంటంటే మీ యొక్క మూలాలే మీ బలము, మీ బలమే మీ యొక్క మూలాలు. అంటే మూలాలంటే రూట్స్ అన్నమాట. మీరు ఏదైతే స్ట్రెంగ్తో అదే మీకు సక్సెస్, ఏదైతే సక్సెసో ఆ సక్సెస్ కారణమే మీ స్ట్రెంగ్త్ అన్నమాట. ఇది ఈ రాశి వారికి. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి మాటల ప్రభావము ఈరోజు మీ మీద చాలా ఇంపాక్ట్ పడే అవకాశం కనబడుతోంది. మాటలను జాగ్రత్తగా వాడండి. మీ మాట ఎవరికైనా దారి చూపిస్తుంది, అదే మాట మీకు దారిని కూడా మూసేసే అవకాశాలు ఉంటాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. ఉద్యోగంలో ప్రజెంటేషన్స్ ఇచ్చేటప్పుడు, మీటింగ్స్ కండక్ట్ చేసేటప్పుడు విజయవంతం అవుతారు. అక్కడ కూడా మీరు మాటను చాలా జాగ్రత్తగా, బంగారాన్ని ఎంత జాగ్రత్తగా వాడతారో అంత జాగ్రత్తగా వాడుకోవాలి. ఎందుకంటే మార్గం చూపించేది అదే, మార్గం క్లోజ్ చేసేది అదే. కాబట్టి కాషియస్గా ఉండండి. సోదరులతో చర్చలు జరుగుతాయి, సామరస్యంగా ముగింపిచ్చే ప్రయత్నం చేయండి. ఆరోగ్య చూసినట్టయితే కనుక మెడకు సంబంధించి, భుజాలకు సంబంధించినటువంటి నొప్పులు కానీ ఆపరేషన్స్ కానీ జరిగేందుకు అవకాశాలు కనబడుతోంది. అయితే సూచన ఏంటంటే కనుక అవసరానికి మించినటువంటి మాట ఈరోజు అస్సలు చేయకండి. పరిహారంగా సరస్వతి అమ్మవారి యొక్క స్మరణ చేసుకోవడము, స్తోత్రపారాయణ చేసుకోవడము, బుధుడికి సంబంధించిన మంత్రాన్ని చదువుకోండి. సరస్వతి అమ్మవారికి అయితే కనుక ఓం శ్రీ వాగ్దేవ్యే నమః అనే మంత్రాన్ని నిత్యము అంటే ఈ రోజంతా కొంచెం మననం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. సారాంశం ఏంటంటే కనుక మాట is equal to ప్రభావము, ప్రభావము మాట. మీరు ఏదైతే మాట్లాడతారో ఆ మాట ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ మీకు వచ్చే ప్రభావం తాలూకా రూట్స్ ఏంటి? మాట. కాబట్టి ఈ రెండిట్లోనూ సమన్వయం పాటించుకోండి. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ధన వ్యవహారాల రోజు అని చెప్పచ్చు. అయితే ఏ రకంగా ధన వ్యవహారాలు వస్తాయి, ఆదాయము ఖర్చులు ఏమిటి అనేది మీకు క్లిస్టర్ క్లియర్గా కనబడుతుంది. ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతోంది అనే విషయాలు తెలుస్తాయి. ఉద్యోగంలో మీ విలువను ఎదుటి వాళ్ళు గుర్తించే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో ఖర్చుల మీద చర్చ జరిగే అవకాశం గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక పళ్లకు సంబంధించి అనగా దంతాలకు సంబంధించి, గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. సూచన ఏంటంటే కనుక ఆవేశపు ఖర్చులు అస్సలు వద్దు. ఏదో ఆవేశంతో నేను చేసేస్తున్నాను, బలవంతంగానో పట్టుదలతో పంతానికి పోయి ఖర్చులు పెట్టమాకండి. అయితే పరిహారంగా ఈరోజు అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ధ్యానం చేయడంతో పాటు పూజ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఈరోజు సారాంశం ఏంటంటే కనుక మీ విలువ మీకు భద్రత ఇస్తుంది. ఆ భద్రతే మీ విలువ అనమాట. విలువ is equal to భద్రత, భద్రత is equal to విలువ అన్నమాట. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి మీ వ్యక్తిత్వము ప్రకాశవంతంగా ఉంటుంది. అంటే మీ యొక్క ఐడెంటిటీ చాలా మందికి తెలిసే అవకాశం కనబడుతుంది. మీరున్న పనిచేసే రంగంలో ఏ రంగంలో వారికైనా మీకంటూ ఒక విలువ వచ్చే అవకాశం గోచరిస్తోంది. చంద్రుడు లగ్నంలో ఉండడం మూలంగా మీలో ధైర్యము, ఒక స్పష్టత అనేది ఏర్పడే అవకాశం కనబడుతోంది. మీరు తీసుకున్న నిర్ణయాలే భవిష్యత్తుకు పునాది. అది మాత్రం మీరు స్ట్రాంగ్గా అండర్లైన్ చేసుకోండి, బోల్డ్ లెటర్స్లో పెట్టుకోండి. ఎందుకు అంటే కనుక ఈరోజు మీరు ఏ నిర్ణయాలు తీసుకుంటారో ఈ నిర్ణయాలు మీ భవిష్యత్తు మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. తొందరపడో ఈ మొహమాటానికో నిర్ణయాలు తీసుకోకండి. ఎవరి కోసమో నిర్ణయాలు తీసుకోకండి. మీకోసము, మీ కుటుంబం కోసం అన్నట్టుగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత ఉద్యోగంలో మీకు నాయకత్వ లక్షణాలు రావడంతో పాటు ఒక కీలకమైన పదవిని అంటే ఒక కేడర్ని మీకు అప్పచెప్పే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక తలకు సంబంధించిన, బీపీకి సంబంధించిన అంశాలలో ఇబ్బందులు తల ఎత్తే అవకాశం ఉంది. అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా డాక్టర్ పర్యవేక్షణ చేయండి. సూచన చెప్పదగినది ఏంటంటే అహంకారంతో కాకుండా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. అహంకారానికి ఆత్మవిశ్వాసానికి ఒక చిన్న హెయిర్ లైన్ తేడా అంతే. ఈ ఆత్మవిశ్వాసం ముదిరిపోతే అహంకారం అవుతుంది. కాబట్టి ఆ ముదరనివ్వకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా గురు మంత్రాన్ని తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేయండి. ఓం గుం గురవే నమః లేదా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా అంటే దక్షిణామూర్తియే నమః, ఇలాగా గురు సంబంధిత మంత్రాలను చదువుకుంటూ గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే కనుక కొంత ఆత్మవిశ్వాసం ఉంటుంది, అహంకారం అనేది పక్కకి వెళ్ళిపోతుంది. ఈరోజు మీ సారాంశం ఏంటంటే కనుక నిర్ణయము is equal to మార్గము. మీరు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో అదే మీకు మార్గం అవుతుంది. మీకు మంచి మార్గం కావాలి అంటే మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈ విషయాన్ని మీరు అండర్లైన్ చేసుకుని పాటించే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి అంతర్ముఖం అవసరము. ఈరోజు మీరు అంతర్ముఖంగా నేను మంచి చేశానా, చెడు చేశానా, చెడైతే ఎందుకు చేయవలసి వచ్చింది, మంచి అయితే ఇదే కొనసాగిద్దాము, ఇలాగా మీలో మీరు ఒక ఇన్నర్ వాయిస్ని, మీ యొక్క వేరే ముఖాన్ని మీరు సందర్శించే అవకాశం కనబడుతుంది. అయితే పాత జ్ఞాపకాలు, ఆలోచనలు వస్తాయి. అవి మంచివైతే క్యారీ ఫార్వర్డ్ చేసుకోండి, చెడు అయితే డిలీట్ చేసేసేయండి. అయితే ఉద్యోగంలో నిశ్శబ్దంగా పనిచేయడమే మంచిది. ఎటువంటి గాసిప్స్ కానీ ఎటువంటి చెడు మాటలు కానీ అస్సలు మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు. కాకపోతే చిన్న నిద్ర సమస్య మాత్రమే ఉంటుంది. దాన్ని మీరు ఓవర్కమ్ చేసేయచ్చు. సూచన ఏంటంటే కనుక ఒంటరిగా కొంత సమయాన్ని మీరు కేటాయించుకోండి. ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు మీలో మీరు మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడూ ఎదుటి వాళ్ళతో మాట్లాడడమే కాదు, ఒక్కొక్కసారి ప్రతి మనిషి రోజులో తనతో తను ఒక్క నిమిషం మాట్లాడుకోవాలి. ఇది చాలా మంచి ఇంపాక్ట్ ఇస్తుంది. మిమ్మల్ని మీరు సరిదిద్దుకునే మంచి స్నేహితుడు మీరే. మీకు మీరే ఒక మంచి స్నేహితుడు, మీకు మీరే ఒక మంచి శత్రువు కూడా. మీరు మంచిగా మిత్రుడుగా ఉండాలా, మంచి శత్రువుగా ఉండాలా అనేది మీకు మీకే తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది ఆస్ట్రాలజీ పరంగా కాకుండా సైకాలజీ పరంగా కూడా చెప్తున్నాను. యాజ్ ఎ సైకాలజిస్ట్ మీలో మీరు మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. మీలో మీరు మాట్లాడుకోవడం అంటే పిచ్చి మాటలు కాదు, ఏదో గాల్లో మాట్లాడుకోవడం కాదు, మనసుతో మాట్లాడుకోండి. అప్పుడు మంచి విషయాలు తెలుస్తాయి. మిమ్మల్ని మీరు గ్రూమ్ చేసుకునే అవకాశం కనబడుతుంది. ఇది ఒక మకర రాశి వాళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు చేయవలసినది. మీతో మీరు మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. అయితే పరిహారంగా మీరు ధ్యానం తప్ప ఏమీ అక్కర్లేదు. ఆ శని భగవానుడిదో విష్ణుమూర్తిదో ఏదో ఒక ధ్యానాన్ని ఒక్క 5 నిమిషాల పాటు చేసినట్టయితే కనుక చాలా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఈరోజు సారాంశం ఏంటంటే కనుక మౌనము is equal to శక్తి. మీ శక్తే మీ మౌనము, మీ మౌనమే మీ యొక్క శక్తి. ఈ అంశాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మిత్రులు, ఆశలు, లాభాలు, అబ్బో మూడు చాలా విశేషమైన అంశాలు. అయితే మీకు మిత్రులు లాభాలు, మిత్రలాభము ఉంటుంది, మీ యొక్క ఆశలు ఫలిస్తాయి, మీకు లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. ఎవరైనా మీకు అండగా నిలిచేందుకు అవకాశం ఉంది. ఉద్యోగంలో మీకు టీం సపోర్ట్ చేసే అవకాశం ఉంది. అయితే మనసు ఈరోజు చాలా హాయిగా ఉండేందుకు చాలా ఎక్కువ శాతం కనిపిస్తోంది. అయితే సూచన ఏంటంటే కనుక మీరు సత్సంబంధాలను పెంచుకునే ప్రయత్నం చేయండి, విరుచుకోకండి. అంటే బంధువులను కానీ లేదా స్నేహితులను కానీ మీకు తెలిసిన వాళ్ళని కానీ గుడ్ రిలేషన్స్ అనేది మెయింటైన్ చేసే ప్రయత్నం చేయండి. పరిహారంగా మీరు శివనామ స్మరణను సాధ్యమైనన్ని సార్లు చదువుకుంటూ ఉండే ప్రయత్నం చేయండి మనసులో. అయితే ఈరోజు సారాంశం ఏంటంటే సహకారము is equal to ఫలితము. సహకారం అంటే సపోర్టు. మీరు ఎంత సపోర్టు మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తారో అంత ఫలితం మీకు వస్తుంది. మీరు ఎంత ఫలితాన్ని అయితే పొందారో అంత సహకారం అనేది వస్తుంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి కెరీరు, గౌరవము ఈ రెండు ప్రధానంగా ఉండే అంశాలు. అయితే మీ పై అధికారుల దృష్టి మీ మీద పడే అవకాశం ఉంది. మీరు చేసిన పనిలో గుర్తింపు కూడా పొందేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మోకాళ్ళు, కాళ్ల నొప్పులు ఈ రెండు వచ్చే అవకాశం కనబడుతోంది. వాటికి దెబ్బలు తగలడం కానీ, లేదా ప్రమాదం జరగడం కానీ, లేదా అంటే కనుక నొప్పులు రావడం కానీ ఇలాంటివి ఏవో జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పరిహారంగా మీకు శని భగవానుడిది శివనామస్మరణ, ఈ ఇద్దరిని మీరు తప్పనిసరిగా స్మరించుకుంటూ ఉండాలి, ఆలయ దర్శనం చేసుకోవాలి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక బాధ్యతకు భయపడద్దు, రెస్పాన్సిబిలిటీ నుంచి పారిపోయే ప్రయత్నం చేయకండి. ఈరోజు మీ యొక్క సారాంశం ఏంటంటే కృషి is equal to గౌరవము. మీరు ఎంత కృషి చేస్తే అంత గౌరవాన్ని పొందుతారు. మీరు ఎంత గౌరవాన్ని పొందారో అంత కృషి చేసినట్టుగా ఆలోచించుకోవచ్చు. అయితే ఈ రెండు అంశాలు మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అయితే ఇది ఈరోజు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.